డిసిఓ గారిని బాధ.
భవాత్ పునః తతో విశ్వం జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః.
అర్చక స్వామి వారు దీనిలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఈ సంవత్సర ఫలితాంశాన్ని, ఈ సంవత్సరం యొక్క ఫలితాన్ని ఈ పంచాంగంలో ఉన్నటువంటి ఐదు అంగాలతో కూడినటువంటి
శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలయుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగాత్యుత్తరప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే భగవత్ భాగవత ఆచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది సత్సంవత్సరాగస్య పరవ్యూహ విభవ అంతర్యామ భవంతు.
భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
జనా సుఖినో భవంతు. వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణి
ఫణిశైలాధిపయ వెంకటేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమందన్నః శ్రీ శ్రీ
శ్రీ శ్రీ యోగ్యమాభీధ శోభామాయం మహీయతే గమాయుః శతమానం భవతి.
భానుండు తగమీ భవ్య తేజం.
నారా చంద్రబాబు నాయుడు గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జోడు గుర్రాల్లాగా తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మనకి కూడా బాపట్ల జిల్లాకి సంబంధించి మంచి అధికార బృందం ఇటు జిల్లా హెడ్గా అధికారిగా కలెక్టర్ గారు అయినటువంటి మురళి గారు కానివ్వండి, అలాగే జాయింట్ కలెక్టర్ గారుగా ప్రఖర్ జైన్ గారు కానివ్వండి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, డిఆర్ఓ గారు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, డిఆర్ఓలు, డిఎంఆర్డీలు, చాలామంది అధికారులు, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇలా ఎన్నో డిపార్ట్మెంట్ అధికారులు ఈరోజు జిల్లా ప్రగతి కోసం జిల్లా హెడ్ క్వార్టర్గా బాపట్ల అవతరించగానే అనేక కార్యక్రమాల్లో తలమునకలైపోయి ఉన్నారు. ఈరోజు అధికార బృందానికి ప్రత్యేకంగా నేను ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఎవరి పాత్ర వాళ్ళ స్పీడ్గా పోషించాలి, ఎవరి ఉద్యోగ బాధ్యతలు జవాబుదారీతనంతో ప్రజలకు అందుబాటులో ఉండి స్పీడ్గా పోషించాలి. ఎప్పుడైతే అంత స్పీడ్గా మనం ఉంటామో ప్రజలకి అంత స్పీడ్గా మంచి జరుగుతుంది అని నమ్మి అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా బాపట్ల ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనిచేసి మన బాపట్ల ప్రాంతానికి ప్రజలకు అందుబాటులో ఉన్న అధికారులందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Collector గారు, ఎమ్మెల్యే గారు, మిగతా అందరూ జిల్లాల ఆఫీసర్, ఆ, మన పిల్లలు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, ఇప్పుడు మన కలెక్టర్ సార్ నేతృత్వంలో బాపట్లలో ఎంత పని జరిగింది, ఎంత జరగాలి, అది మొత్తం మీ అందరికీ అందరూ చెప్పారు. దాంట్లో ఇంకా చెప్పడానికి ఇంకా ఏం లేదు. మన కొత్త కలెక్టరేట్ బిల్డింగ్, కొత్త స్వదేశ్ దర్శన్ కింద బీచ్ టూరిజం, ఇవన్నీ మీద ఫోకస్ పెట్టారు. ఆ, స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు చాలా బాగా సపోర్ట్ కూడా వచ్చింది వచ్చింది. దానికి నేను మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారికి ధన్యవాదం తెలియజేస్తున్నాను.
మళ్ళీ మీ అందరికీ నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి అగ్రికల్చర్ కాలేజీ విద్యార్థులు, విద్యార్థినులు, అదేవిధంగా ఫుడ్ సైన్స్ కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు, గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలు, మీ అందరికీ నా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడికి అధికారులు మాత్రమే కాకుండా మన టౌన్లో నుంచి మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వచ్చిన నారాయణ భట్టు గారు మరియు ఇతర పుర ప్రముఖులందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా స్వాగతం. అట్లానే మీ అందరికీ శుభాకాంక్షలు. మనము ఈరోజు జిల్లాధికారుల్ని చక్కటి ట్రెడిషనల్ డ్రెస్సుల్లో చూస్తుంటే బాగా ముద్దుగా కనిపిస్తున్నారు మీరందరు కూడా. మనమేమో ఎప్పుడు చూసినా రివ్యూలు చేసుకుంటూ ఏ ర్యాంక్లో ఉన్నాం, మనం ఎంత సాధించాం, మన జిల్లా స్థానం ఏంది అని ఎప్పుడు మనం కుస్తీ పడతా ఉంటాం నంబర్స్ తోటి. ఈరోజు మా మహిళా జిల్లాధికారులు మంచి పట్టు చీరల్లో కనబడుతున్నారు. మా మేల్ ఆఫీసర్స్ చక్కటి తెలుగు ఆహార్యంలో కనబడతా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. శుక్రవారం వచ్చే జనరల్ గ్రీవెన్స్, నాలుగో శుక్రవారం వచ్చేటువంటి ఆ దివ్యాంగులు మరియు ట్రైబల్ వాళ్ళు వచ్చేటువంటి గ్రీవెన్స్కి వచ్చినప్పుడు వాళ్ళకు మనము ఎంతో దూరం నుంచి వాళ్ళ సమస్యలతో వస్తారు. వాళ్ళకి భోజన వసతి మనం కల్పించకపోతే వాళ్ళు ఛార్జీలకి డబ్బులు ఉంచుకొని భోజనం చేయకుండా వెళ్తారేమో అనేటువంటి మనకు ఆ రకమైన మనసులో అది కలిగి వాళ్ళందరికీ మనము సోమవారం రోజున సుమారు రెండు మూడు వందల మందికి అండ్ దివ్యాంగులు ట్రైబల్ రోజున కూడా సుమారు రెండు వందల మందికి మనం ఉచితంగా భోజనాల్ని ఇక్కడే మనం పెడుతున్నాం. వాళ్ళ సమస్యల్ని వాళ్ళ సమస్యల్ని సానుకూలంగా వినడమే కాదు, వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి వచ్చినప్పుడు కడుపు నిండా భోజనం చేసి హుందాగా వాళ్ళ సమస్యను వాళ్ళు చెప్పుకోవాలి అనే విధానంలో మనం చేస్తూ ఉన్నాం. అలా చెప్పుకోవడానికి వచ్చిన దగ్గర కూడా ప్రతి చోట వాళ్ళు కూర్చునే విధంగా, ఒక ఆత్మ గౌరవంతో వాళ్ళు ఉండే విధంగా, ఎక్కడ కూడా వాళ్ళకు నుంచునేది కానీ క్యూలో కానీ అటువంటి పరిస్థితి లేకుండా అది చేస్తున్నాం. ఒక ఐదు పర్మనెంట్ షాపులు లాంటివి, అంటే ఒక షెడ్ లాంటివి వేద్దాం అనేది. ఒకటి ఏంటంటే మనం ఏదైతే మన మహిళా మనులు మనకి ఈ జీవామృతం ఇట్లాంటి న్యాచురల్ ఫార్మింగ్లో తయారు చేసిన కూరగాయల్ని, న్యాచురల్ ఫార్మింగ్లో వచ్చిన ధాన్యాల్ని అమ్మడానికి అనేటువంటి ఒక రెండు, ఒక ఏటీఎం, అదేవిధంగా మన వస్త్రాల్ని అల్లు నేస్తున్నటువంటి మన నేతన్నలు, మన మహిళా మనులు నేసిన చీరల్ని అమ్మడానికి ఒక షాపు, అదేవిధంగా ఇక్కడే పెడతాం, ఇక్కడే కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా, ఈ ఎదురుగా ప్రాంగణంలోనే నేతన్నలకు ఒక షాపు, అట్లానే ధాన్యాలు ఏవైతే ఆర్గానిక్ లో పండించారో వాటికి, కూరగాయలు ఏవైతే ఆర్గానిక్ లో పండించారో వాటికి ఒక ఏటీఎం, ఇవన్నీ కూడా ఒక ఐదు షాపులకి ఇక్కడ అరేంజ్మెంట్ చేసుకున్నాం.
కలెక్టర్ ఆఫీస్.
అవన్నీ కూడా మన హయాంలోనే మనము కడతాము, చేస్తున్నాం. జేసీ గారికి బంగ్లా కట్టాలని సంకల్పించాం. కొంత మనం ఇన్కమ్ జనరేషన్ చేసే విధానాలు ఆలోచిస్తున్నాం. అవన్నీ ఒక కొలికి వస్తున్నాయి, ఒకటి రెండు చేతికి అందుతున్నాయి. ఆ income generation, permanent income generation వస్తే ఆ పర్మనెంట్ ఇన్కమ్ ద్వారాని బ్యాంకుకి ప్లెడ్జ్ చేసి బ్యాంక్ నుంచి రుణాలు తీసుకొని జేసీ బంగ్లా కట్టాలి వెనకాల అనేటువంటి నిర్ణయంతో ఉన్నాం. అది కూడా తొందరలోనే నెరవేరుతుంది అనుకుంటున్నాం. ఇవన్నీ చేసేది మన కోసం కాదు. నేను కానీ, నా జాయింట్ కలెక్టర్ ప్రఖర్ కానీ, నా అధికార బృందం కానీ, మనం ఎవరం ఇక్కడ శాశ్వతం కాదు. ఇక్కడ శాశ్వతం ఇక్కడున్న నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, ఇక్కడ ఉన్న పుర ప్రముఖులు, వీళ్ళే శాశ్వతం. మనము ఈరోజు ఇక్కడ ఉంటాం, రేపు ఇంకో జిల్లాలో ఉంటాం, మారిపోతూ ఉంటాం. అయితే మనం చేసిన పనులు శాశ్వతం. చాలా అభివృద్ధి పనులు కూడా బయట ఇప్పటిదాకా కలెక్టరేట్ గురించి మనం మాట్లాడాం. డిండిలో మనము ఆక్వా పార్క్ నిర్మాణానికి ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి శాంక్షన్ చేసింది. దానికి సంబంధించిన ప్రాజెక్ట్ని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా మనం తీసుకొని వచ్చాం ఆక్వా పార్క్కి. అతి త్వరలో దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు భూమి పూజ చేసి మనం ఆ డబ్బుతోటి అక్కడ ఆల్టర్నేటివ్ స్పీసీస్ అంటే ఎవరైతే మరి ఈ ఆక్వా కల్చర్లో ఉన్న వాళ్ళు పాండిచ్చేరికి లేకపోతే ఇతర దేశాలకు పోయి తెచ్చుకోకుండా ఇక్కడే ఆల్టర్నేటివ్ స్పీసీస్ అన్ని కూడా అందుబాటులో ఉండేటువంటివి ఆక్వా పార్క్ ద్వారా. ఈ జిల్లాలో పనిచేయడం జిల్లా అధికారులకైనా, కలెక్టర్గా నాకైనా, ఎస్పీ, జాయింట్ కలెక్టర్ ఎవరికైనా మేము ఒకటే ఫీల్ అయ్యేది ఏంటంటే ఇది ఒక చాలా కంఫర్ట్, సౌకర్యం ఉన్న జిల్లా రాజకీయ పరంగా. సో మాకు ఎక్కడ అసౌకర్యం లేదు. మా కంప్లీట్ ఎనర్జీని, మైండ్ని జిల్లా అభివృద్ధి మీద దృష్టి పెట్టేదానికి మాకు అవకాశం వస్తూ ఉంది. అదేవిధంగా మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ కార్యక్రమం నిర్వహించిన డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా మళ్ళీ జిల్లా అభివృద్ధి పదంలో ముందుంటామనే సంకల్పం తీసుకుంటున్నామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ ఎమ్మెల్సీ గారి చేత సన్మానం చేయిస్తున్నాం.
Sir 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 పంతులు గారు ఇదిగోండి సార్, ఏం సార్ ఇదిగోండి సార్.
తప్పకుండా.
చాలా సంతోషం.
Sir sir sir.
పట్టుకోండి.
మొత్తం ఇచ్చే
వారు బాపట్ల జిల్లా గీతాన్ని రచించిన వారు. వారికి గౌరవ ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు గౌరవమైన పద్య పద్యాన్ని ఆలాపిస్తారు.
అలా
తెలుగులో ఎక్కువ మార్కులు సంపాదించారు.
అలా తిరగండి, ఇలా తిరగండి దగ్గర. అరవింద్, ఎస్సీ ఎస్టీ బీసీ మూడు సంబంధించిన ఆస్తులో నువ్వే టాపర్. ఏ క్లాస్లో?
Tenth class last మీరు గోల్డ్ మెడల్
good. ఎన్ని మార్కులు వచ్చాయి?
five seven
ఐఐటిలో కూడా చూపించారు సార్.
సో నీ
Seventy three six hundred.
five seven.
అంటే నీ లైఫ్ ఎక్కడో ఉంది. కొంచెం ముందుకు రా, ముందుకు రా. ఐఐటి కూడా ట్రిపుల్ IT కదా? Triple IT.
Shyamala Gautam
whole మొత్తం ఫైవ్ నైంటీ వన్. ఏ క్లాసు? సారీ, ఏ స్కూలు? బ్లెస్ కరో, आपका जैसा बने.
అరే sir, he'll be better.
Bless చేయండి. ముందు సార్తో చేయించావటగా. ఎస్, దా, నువ్వు కూడా నిలబడు.
Sir sir sir.
Thank you Swami.
పాఠశాల నుంచి వై మానస చిన్న కవిత వినిపిస్తారు sir. S P A doctor B R Ambedkar గురుకుల పాఠశాల నర్సా.
ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం, షడ్రుచుల కమ్మదనం, తెలుగింటి పర్వదినం. వేపమావిళ్ళ పూతలతో, పూకోయిళ్ళ కూతలతో, వేల వర్ణాల పువ్వులతో, నెలసిగలోల నవ్వులతో, వచ్చెనంట తెచ్చెనంట సంబరాల నంబరాన్ని. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఎడాది. ఆది యుగాది ఉగాది ఆది ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం, షడ్రుచుల కమ్మదనం తెలుగింటి పర్వదినం. తల్లి గుండెలోన పొంగెనంట సరదాలు, అందించు పట్టు పరికిణీలు, ఆచారం అందించు తెలుగు పంచకట్టులు, కొత్త పంచాంగ శ్రవణాలు, మిత్రబంధాల కలయికలు, తల్లి గోమాతకే పూజలు, పల్లె భూమాత దీవెనలు, ఇచ్చినంత తెలుగింట సంపదల ఉత్సవాది. ఆరంభమైంది ఏడాది, ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. బతుకు బండిలోన భారమైన అనుభవాలు చేదంటే, నిండు గుండెలోన అంతులేని సంతసాల తీపంటే, ఉప్పంటే ఉరికేయు ఉల్లాసాలే, వగరంటే నీలోన ఉన్న సహనాలే, నీ కోపతాపములే కారమంటే, నీలోని పోరాటమే పులుపంటే, బతుకు షడ్రుచుల సమ్మిళితం, ఆరు ఋతువుల పరమార్థం, తెలుసుకో అంటూ సత్యాన్ని, మలుచుకో అంటూ జీవితాన్ని, వచ్చినంత తెచ్చినంత సంబరాల అంబరాన్ని. యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది, ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది, ప్రకృతికే పచ్చ.
గారు హరిశ్చంద్ర కళాకార నాటక సభ్యుడు.